హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటక్క వ్లాగ్ స్టార్ట్ చేయడంతోనే తోముళ్ళు పాముళ్ళతో స్టార్ట్ చేసాం అంటున్నారా? ఏం చేద్దాం చెప్పండి. ఇంక ఇక్కడైతే ఇల్లు అయితే క్లీన్ చేయడం అంటే అదేనండి, కిచెన్ అంతా కూడా కౌంటర్ టాప్ అంతా రుద్దేస్తున్నాను. ఈ దోశలు వేసినప్పుడు లేకపోతే ఏదైనా డీప్ ఫ్రై చేస్తాం కదా, అలాంటప్పుడు కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది కదా కౌంటర్ టాప్ అంతా. అందుకే ఈ అంట్లతో మీ పీచు ఏదైతే ఉంటుందో ఆ పీచు వేసి పరాపరా రుద్దేస్తాను అనమాట. సో ఇంకా అలా ముందు గట్టు కొంచెం పగిలిందండి, మేము వచ్చినప్పుడు అలా పగిలే ఉండింది అది. అందువల్ల వాటర్ బాగా వేసి నీట్గా కడిగేసుకున్న వాటర్ కింద కొంచెం అక్కడ పగులుంది కదా గట్టు, ముందుకు వచ్చేసింది. పైపు ఉందా అక్కడ, ముందుకు రావడం వల్ల కింద పడిపోతాయి కదా, అలాంటప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఇల్లు మళ్ళీ వంటిల్లు అంతా తుడుచుకోవాలన్నమాట అది. ఇంక ఇక్కడ గ్యాస్ అంతా తోమేస్తున్నాను ఈ స్టీల్ గ్లాస్తో, ఈ దీంతో అంతేనండి, తోమందే బాగోదు, తుడిచినా కూడా జిడ్డుగానే అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు బ్లాక్ స్టవ్ తీసుకుంటానో కోరికైతే ఉంది, ప్రస్తుతానికైతే అలా గడిపేస్తున్నాను అనమాట.
సో తీసుకోవాలని
కొన్ని కొన్ని కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ తీసుకోవాలని ఉంది. ఏదండి మన ఛానల్ అన్నా కొంచెం ముందుకెళ్తే వైరల్ అయితే అలా అన్నా తీసుకోవచ్చులే అనుకుంటే మన ఛానల్ కూడా నత్తనడక నడుస్తూ ఉంది. ఏంటో తెలీదు, 4 years నుంచి చేసిన నాకే చిరాకు వస్తుంది, ఏంట్రా బాబు అనిపిస్తుంది. బట్ 4 years నుంచి చేసి చేసి అలవాటు పడిపోయి ఉన్నాను కాబట్టి ఆపితే మళ్ళీ ఏంటోలా అనిపిస్తుంది అనమాట. సో అది, సో కొంచెం సపోర్ట్ చేయండి. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. చూసే మీ 10 మంది అయినా సరే స్కిప్ చేయకుండా చూడండి, అలా లైక్ చేయండి. చేస్తే మీరు 10 మంది చూసారనుకోండి, మీరు లైక్ చేసి స్కిప్ చేయకుండా చూడడం వల్ల ఆ 10 మందికి యూట్యూబ్ ఇంకో 10 మందికి సజెస్ట్ చేస్తుంది. అలా అన్న మన వ్లాగులు ముందుకెళ్తాయేమో. వెళ్తే బాగా వైరల్ అయిన వీడియో ఉంటే ఉంటాయి కదా కొంతమంది, వాళ్ళవే ముందుకెళ్తున్నాయి. అయితే సెలబ్రిటీ వీడియోలు వీళ్ళు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళవే ముందుకెళ్ళిపోతూ ఉన్నాయి తప్ప మనలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ మాలాంటి వాళ్ళ వీడియోస్ ఎందుకు వెళ్ళట్లేదో ముందుకు నాకేం అర్థం కావట్లా. సో వాళ్ళు కొత్తగా ఏమైనా ఉన్నాయంటే వ్లాగ్లే ఇష్టపడుతున్నారు జనాలు. ఈవెన్ నేను కూడా అంతే, ఎవరైనా వ్లాగ్స్ చూడడానికి ఇష్టపడతా. ఎందుకంటే వ్లాగ్స్ చూస్తూ వాళ్ళు చేసే పనులు అవి చూస్తూ మనం కొంచెం నేర్చుకోవచ్చు, మనం కొంచెం బద్ధకంగా ఉన్నా మనకు పని చేయాలని చెప్పి కొంచెం ఎనర్జీ వస్తుంది, అమ్మో చెయ్యాలి అని చెప్పి మోటివేషన్ వస్తుంది. సో మనం ఇంట్రెస్ట్గా పనులు కూడా చేస్తూ ఉంటాం కదా. సో అలాగా అందువల్ల ఇంకా వ్లాగ్స్ చేయకపోతే ఇంకా వ్లాగ్స్ చేయండి అక్క అంటున్నారు కాబట్టి చేస్తూ ఉంటున్నాను. ఇంక ఇక్కడైతే గ్యాస్ ప్లేట్స్ కూడా కడిగేస్తూ ఉన్నాను అనమాట, నీట్గా కడిగేశాను. ఇంకా షింక్లో వాటర్ అయితే అడ్డుపడి ఉన్నాయి, ఇంకా వాటర్ అంతా క్లీన్ చేయాలి. ఎంత మనం ఆ మెతుకులు అవన్నీ తీసినా ఎంతో కొంత ఉంటుంది కదా, నేను ఆ హోల్స్లో ఉన్న డస్ట్ తీసేసి అప్పుడు వాటర్ కిందకు వదులుతాను. ముందే వదిలేసామనుకోండి ఆ డస్ట్ కూడా వెళ్ళిపోతుంది కాబట్టి డస్ట్ తీసే వరకు అలాగే ఉంచేస్తాను వాటర్. పక్కనే వైట్ కలర్ గిన్నె కనపడుతుంది మీకు ప్లాస్టిక్ది, దాంట్లో వేస్తా కవర్ వేసి చెత్త అయితే మాత్రము. ఇంకా అది ఇప్పుడు అలా డైలీ అలా చేయడం వల్ల పైప్కు త్వరగా బ్లాక్ అవ్వకుండా ఉంటుందండి. అయినా సరే ఇప్పుడున్న వాటర్కి ఇప్పుడున్న మురికికి చాలా వరకు పైప్స్ కూడా తుప్పు పట్టేస్తున్నాయి కదా. సో అది కవర్స్ మూట అయితే అక్కడే తగిలించుకున్నా. చూసారు కదా, డీమార్ట్కి వెళ్ళినప్పుడు మనకు సరుకులకి కవర్లు వస్తాయి కదా, ఆ కవర్స్ని ఇలా యూస్ చేస్తానన్నమాట.
ఆ ప్లాస్టిక్ కవర్సే ఇస్తున్నారు అనమాట ఇక్కడ. అయితే అక్కడ రిలయన్స్కి అట్లా వెళ్ళేటప్పుడు బెంగళూరులో మామూలు పేపర్ కవర్స్ ఇచ్చేవాళ్ళు, బట్ ఇక్కడ వాళ్ళు ప్లాస్టిక్ కవర్సే ఇచ్చేస్తున్నారు చక్కగా. సర్లే అని చెప్పి ఈ చెత్తకి యూజ్ చేయడానికి యూజ్ చేస్తున్నాను అనమాట ఆ కవర్స్ అన్నీ కూడాను. అది ఒక రకంగా బెనిఫిటే కదండి, చెత్త అవి పడేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. అందులో తడి చెత్త అది షింక్ దగ్గరే పెట్టామనుకోండి, గబుక్కుని ప్లేట్లో ఏమన్నా వచ్చేసినా అక్కడికక్కడే తీసేసి దాంట్లో వేసేసుకోవచ్చు. టిప్ ఫాలో అవ్వండి మీరు కూడా. సో ఇంక నైట్ అలాగా డస్ట్బిన్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్లో షింక్ అంతా కూడా నీట్గా సబీనా పౌడర్ వేసేసి కడిగేస్తూ ఉన్నాను అనమాట. సో డైలీ ఇలా గిన్నెలు కడిగేసిన తర్వాత షింక్ అయితే కడిగేయడం నాకు అలవాటు అండి. ఇంకా అందుకే కడిగేస్తున్నా. పౌడర్ అయితే చల్లి రుద్దేసి అప్పటికప్పుడే కడిగేస్తూ ఉంటాను అనమాట. కొంచెం నీట్గా ఉంటుంది. మనకు ఓపెన్ కిచెన్ కదండి, అందులోని కిచెన్కి డోర్ ఏమి ఉండదు. అలా కడిగితేనే కొంచెం ఇంట్లో స్మెల్ లేకుండా అలా ఉంటుంది. కడగకుండా అలా వదిలేసామంటే మనకి ఇంట్లో అదొక లాంటి స్మెల్ లాగా వచ్చేస్తూ ఉంటుంది కదా. సో అందువల్ల ఇంకా ఓపిక లేనప్పుడు కుదరినప్పుడు ఇంకేం చేయలేము. ఓపిక ఉన్నప్పుడు మాత్రం ఇలా క్లీన్ చేసుకుంటూ క్లీన్గా పెట్టుకుంటా. సో అయిపోయింది kitchen cleaning. So counter top నీట్గా అయిపోయింది. ఇదైతే దోశ పిండి, ఇదైతే కొంచెం పులిసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ నీట్గా కరివేపాకు అయితే ఎండబెట్టి పలా పెట్టానండి. మా అత్తయ్య తెచ్చిందే, దానికి ఎప్పుడు దానికి నాకు మూడు వస్తుందో దాన్ని పౌడర్ చేయడానికి. ఇంక ఇక్కడైతే ఇంకా అంట్లన్నీ సర్దేసి కిచెన్లో లైట్ ఆఫ్ చేసేసా. తర్వాత మిగిలిన రూమ్ అంతా సర్దుకొని వచ్చి ఆ తర్వాత మళ్ళీ లైట్స్ ఆన్ చేసేసి ఇక్కడ ఇల్లంతా ఊడ్చేస్తున్నాను అనమాట. డైలీ ఇదే రొటీన్ అండి. క్యారేజ్ అయిపోయిందా, లంచ్ అయిపోయిందా, అదే లంచ్ ప్రిపరేషన్ అయిపోయిందా, టిఫిన్స్ అయిపోయినాయా, పిల్లాడు స్కూల్కి వెళ్ళిపోయాడా, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడా, ఇంకా ఫరా పరా వంటిల్లు నీట్గా క్లీన్ చేసేసుకోవడం. తర్వాత వంటింట్లో నుంచి మిగిలిన రూమ్స్లోకి వచ్చేసి ఎక్కడక్కడ సర్దేసుకోవడం, ఊడ్చేసుకోవడం, తుడిచేసుకోవడం, స్నానం చేయడం, పూజ చేయడం, తర్వాత వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, తర్వాత రేపు టిఫిన్లకి ఏమైనా నానబెట్టుకోవాలి, పప్పులు ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని నానబెట్టేసుకోవడం చక్కగా. తర్వాత ఇంక పిల్లాడు వచ్చేస్తాడు. పిల్లాడు వాడికి దిగబెట్టుకోవడానికి అంటే దింపుకోవడానికి వ్యాన్ దగ్గరికి వెళ్ళడం, వాడిని దింపుకోవడం, తర్వాత వాడికి స్నానం చేయించడం, ఏమైనా ఫుడ్ పెట్టడం, తర్వాత వాడు వచ్చిన తర్వాత వాడికి హోంవర్క్ రాపించడం, తర్వాత నేను కొంచెం సేపు ఫ్రెష్ అయ్యి అలా రెస్ట్ అంటే రెస్ట్ అంటే ఆరాంగా కొంచెం టీవీ చూసుకోవడం, ఏదో ఒకటి చేయడం ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఈవినింగ్కి వంట చేసుకోవడం. ఇదే అనమాట అండి డైలీ రొటీన్ ఇలాగే సాగుతుంది నాదైతే మాత్రము. ఆల్మోస్ట్ అందరికి రొటీన్ కూడా ఇలాగే ఉంటుంది కదా. జాబ్ చేసే వాళ్ళకైతే పాపం వాళ్ళు ఇంకా కష్టపడతారు. పొద్దున్నే ఈ పనులన్నీ చేసుకొని పిల్లల్ని హస్బెండ్ని పంపించుకొని బరాబరా వాళ్ళు జాబులకి వెళ్ళిపోయి మళ్ళీ బరాబరా ఈవినింగ్ వచ్చి మళ్ళీ అన్ని జాబ్ అన్నీ ఎక్కడెక్కడ సర్దుకొని మళ్ళీ అన్నీ వండుకొని తిని మళ్ళీ పొద్దున్నే లేసి వాళ్ళు ఇంకా బిజీ బిజీగా ఉండుండొచ్చు నాకు తెలిసి. బట్ ఇంకేం చేయలేమండి, ఇంకా తప్పదు. కాకపోతే ఇప్పుడు చిన్నపిల్లాడు ఉన్నాడు కాబట్టి నాకు ఇంక బయటికి వెళ్ళే వీలు ఉండదు. వెళ్తే ఇంక పిల్లల మీద నేను ఫోకస్ పెట్టలేను. నాకు హెల్పింగ్ కానీ హెల్ప్ చేయడానికి కానీ ఎవరు లేరు కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు కూడా. సో ఇక అందువల్ల ఇప్పుడు వెళ్ళాను అనుకుంటే నాకు కష్టమైపోతుంది. ఇంక ఇక్కడ యూనిఫాము వాషింగ్ మిషన్లో వేసేస్తే మురికి పోవట్లేదండి, వేయబుద్ధి కూడా నాకు పుట్టట్లేదు. ఇంక అందుకే డైరెక్ట్గా వాష్ చేసేస్తున్నాను అనమాట. సో రెండే రెండు జతలు వాడతారు కదా, ఒకటి వైట్, ఇవి రెండు జతలు అనమాట. సో వాషింగ్ మిషన్లో ఎందుకులే అని ఉతికేస్తున్నాను. అందులో ఈ వైట్ అండ్ వైట్ అయితే అసలు పోదు, అందుకని ఇంక నేను హ్యాండ్ వాష్ చేసేస్తున్నాను అనమాట పిల్లోడు యూనిఫామ్ వరకు మాత్రము. అయితే బ్రష్ చేసి రుద్దాను. బ్రష్ చేసి రుద్దుంటే ఎందుకో నాకు పీచ్ కింద వచ్చేస్తుందేమో అనిపించింది క్లాత్, అందుకే మళ్ళీ బ్రష్ ఈసారి నుంచి రుద్దకూడదేమో అనిపించిందండి. అలా వస్తుందా ఏంటి నాకు అర్థం కాలేదు. క్లాత్ అలాంటిదో నాకైతే అర్థం కాలేదు. అంటే ఎల్లో రెడ్ యూనిఫామ్ ఉంది కదా, అదైతే ఏం కాలేదు. కానీ ఈ వైట్ దాని మీద ఆ బ్రష్ కొడితే ఏంటో పీచ్ లాగా లెగిసి వస్తున్నట్లు అనిపించింది. ఇంక అందుకే తర్వాత అమ్మో ఇంక కొట్టకూడదు అనుకున్నా, ఆ డౌట్ కొట్టేసింది నాకైతే మాత్రము. డైరెక్ట్ ఇలా సోప్ వేసేసి రుద్దేసి తర్వాత కొంచెం సేపు ఆ సోప్ వాటర్ సోప్ ఉంటుంది రుద్దేస్తాం కదా, ఆ బకెట్లో ఆ వాటర్ దాన్ని అలా వదిలేస్తాం, ఇంక సర్ఫ్ ఏం వేయకుండా. తర్వాత మురికి వదిలేసిన తర్వాత ఉతికేసి కంఫర్ట్ పెట్టి ఆరేసేస్తాను అనమాట. సో బట్టలు చాలా నాళ్ళకి ఇలా కూర్చొని ఉతుకుతున్నట్టు ఫీల్ వచ్చిందండి. మిషన్లో వచ్చిన దగ్గర నుంచి బట్టలు ఉతకడమే మానేసాం కదా. నిజంగా ఆ పిల్లాడి బట్టలు, సాక్స్‌లు చూసారా అక్కడే పీచు వచ్చిందని డౌట్ పడుతున్నాను. అంతవరకు ఉతికితేనే అండి నాకైతే నడుము పట్టేసింది అనమాట. అమ్మో! నేను బట్టలు ఒకవేళ మొత్తం ఉతకాలంటే ఎలా ఉతకాలరా బాబు అనిపించిందండి. నిజంగా అసలు బట్టలు ఉతకడం అంటే చాలా పెద్ద ప్రాసెస్, చాలా కష్టం కూడా కదండి. ఏదో ఉదరాబదరా ఉతికేయడం అంటే ఉతికేస్తాం కానీ మురికి పోయేలాగా నీట్గా ఉతకాలి, పర్ఫెక్ట్గా ఉతకాలి, బులుగు రంగు పెట్టాలి, కంఫర్ట్లు పెట్టాలి, ఇలాంటివి పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా బట్టలు ఉతకడం అనేది ఒక పెద్ద పనే. కాకపోతే బాడీకి మంచి ఎక్సర్సైజ్ అండోయ్. ఈ బట్టలన్నీ ఉతికి ఒక వారం ఉతికామనుకోండి చక్కగా ఫ్లెక్సిబుల్గా తయారైపోద్ది బాడీ. నాకు తెలిసి చక్కగా నడుములు, చేతులు ఇవన్నిటికి ఎక్సర్సైజ్గా ఉంటుంది కదా అలాగా. బట్ ఇప్పుడు చిన్నపిల్లల తల్లులుగా ఇప్పుడు ఇలాంటివన్నీ ఎక్సర్సైజ్లు చేసుకుంటే మనకు అయిన ఆపరేషన్లకి ఖచ్చితంగా నడుముల నొప్పులు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంక ఇక్కడైతే వాష్ చేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. జస్ట్ 2 జతలే కదండి జాడిచ్చేస్తున్నాను. ఇంకా తర్వాత సాక్స్లు కూడా అదే వాటర్లో వేసేసి, అంటే ముందు బట్టలు ఉతికిన తర్వాతనే సాక్స్ వేసానండి. బట్టలతో కలిపి సాక్స్లు అయితే వేయలేదు. సో అలా వేయలేం కదా, అవి కాళ్ళవి కాబట్టి ఇంకా అలాగా. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి నాకు వాడికి వైట్ యూనిఫామ్ అయితే కావాలి నెక్స్ట్ డేకి. బయట అయితే చినుకులు చినుకులుగా మబ్బు మబ్బుగా ఉంది, ఆరిద్దో లేదో అనుకుంటూ ఉన్నాను అనమాట. మరి చూడాలి, ఆరకపోతే నైట్ ఫ్యాన్ కింద వేసేద్దాంలే అని అనుకుంటూ ఉన్నాను. బట్టలు ఉతుకుతూ ఉన్నంతసేపు కూడా నాకైతే భలే అనిపించిందండి. చాలా చల్లగా బయట క్లైమేట్కి ఆ వాటర్లో ఉండడం వల్ల ఫైనల్గా బట్టలు ఉతికేసా. చూసారా నా అవతారం ఎలా తయారైందో, బట్టలు ఇల్లంతా క్లీన్ చేసేసరికి ఆరేసేసాను అనమాట. ఆరేసేసిన తర్వాత మాప్ పెట్టేసి వచ్చేసి ఇక్కడైతే మీతో మాట్లాడుతున్నాను.
వచ్చా టైం.
టైం వచ్చేసి 10:30 అవుతుందండి. ఇంక ఇక్కడైతే దేవుడి దగ్గరికి వచ్చాను పూజ చేసుకుందాము అనేసి. పూజ అయిపోయిన తర్వాత ఒకటేసారి ఇంకా కాసేపు రిలాక్స్ అయిపోవచ్చు కదా. ఇంకా అలాగా నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి. సో డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది కాబట్టి ఈ రొటీన్ని డైలీ వ్లాగ్లో ఏం పెడతామని ఒక్కోసారి ఇంట్రెస్ట్ రావట్లా. బట్ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇంకా డైలీ రొటీనే పెడుతున్నాను అనమాట డైరెక్ట్గా. ఫ్లవర్స్ అయితే కొన్ని రోజా పూలు అయితే కవర్లో ఉన్నాయి, ఇంకా అవైతే దేవుడికి అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. సో నాకు కొంచెం హైట్లో ఉంటుందండి పూజా మందిరము, ఇంకా అందువల్ల కింద స్టూల్ వేసుకొని నిల్చుంటాను అనమాట. నిల్చొనే పూజ చేసుకోవడానికి అవుతుంది, కూర్చోడానికి అవ్వదు. సో ఇంకా ట్రైపాడ్ సెట్ చేసుకోవడానికి కూడా నాకు ఇంకా ఏమీ అంతగా కుదరలేదు ఇక్కడ దేవుడి దగ్గర, చూడాలి. ఫైనల్గా అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఈ జుట్లు దువ్వుకోవడం, మనం ఫ్రెష్ అప్ అవడం, రెడీ అవ్వడం ఇలాగే ఉంటాయి కదా. సో నా ఈ మధ్య అయితే కొంచెం కేరింగ్ తగ్గించేసాను అనమాట. నేను కూడా హెయిర్ కేర్ ఇలాంటివి, హెయిర్ ప్యాక్లు ఇవన్నీ కూడా కొంచెం తగ్గించేసాను. అంటే కొంచెం అంటే సడన్గా ఇలా ఫ్యామిలీ షిఫ్ట్ అవ్వడం, ఈ సెట్ చేసుకోవడం, కావాల్సిన ఏమున్నాయి, ఏమన్నా కొనుక్కోవాలా ఏంటి, ఇవన్నీ కొంచెం చేంజ్ ఉంటుంది కదండి. అందువల్ల కొంచెం ఇంట్రెస్ట్ పెట్టట్లా. ఇంకా చూడాలి ఏమైనా ఇంక నుంచి ఏమైనా ఇంట్రెస్ట్ పెట్టుకోవాలి. సో హెయిర్ కూడా కొంచెం నాకు ఈ కేర్ తీసుకోకపోవడం వల్ల హెయిర్ ఫాల్ కూడా అవుతూ ఉందన్నమాట ఈ మధ్య, చూస్తున్నాను, గమనిస్తున్నాను నేను. సో అందువల్ల కొంచెం హెయిర్కి అయితే కేర్ తీసుకోవాలి. అందులోనే నేను హెయిర్ తర్వాత కూడా ఒక 3 or 4 times కత్తెరలు ఇచ్చేసాను కదండి, ఇంక అందువల్ల కొంచెం అంత గ్రోత్ అయితే రావట్లేదు. ఇంక ఇక్కడైతే జస్ట్ క్రీమ్ అయితే అప్లై చేసుకుంటున్నా, పాండ్స్ క్రీము. ఎందుకు అనుకుంటున్నారా, వీడియో షూట్ చేసుకోవాలండి, ఫస్ట్ ఛానల్కి లేవన్నమాట. సో అందువల్ల వీడియో షూట్ చేసుకోవడం కోసం ఇక్కడ ఇంతలా రెడీ అవుతున్నా, లేకపోతే ఇంతలా ఏం రెడీ అవ్వనులే. కానీ జస్ట్ నేను వీడియోస్ కూడా క్రీము, పౌడరు, జస్ట్ బొట్టు, కుంకుమ, లేకపోతే లిప్స్టిక్ ఒక్కటే పెట్టుకుంటా, ఇంక ఏం పెట్టుకోను. అది కూడా ఎందుకంటే ఫోకస్ అవ్వాలండి, లేకపోతే మనకు ఫేస్ అంతగా ఫోకస్ కాదు. లైట్గా లిప్స్టిక్ కానీ లిప్ బామ్ కానీ పెట్టుకుంటేనే ఫేస్ అనేది ఫోకస్ అవుతుంది కెమెరాకి, లేకపోతే అవ్వదు. అందువల్ల మాత్రమే. బట్ నాకు అసలు టు బి ఫ్రాంక్ చెప్పనా, నాకు అసలు లిప్స్టిక్ అస్సలు పడదు. పెట్టుకున్న నెక్స్ట్ డేకి చర్మం లిప్స్ అంతా కొంచెం ఇదిలాగా అయిపోవడం ఇలా జరుగుతుంది. మీకు ఏదైనా మంచిగా తెలిసిన లిప్స్టిక్ కానీ లిప్ బామ్ కానీ కలర్ వచ్చే లిప్ బామ్ ఏమైనా ఉంటే ప్లీజ్ సజెస్ట్ చేయండి.
పనంతా అయిపోయిందండి, ఇంకా పూజ అన్నీ కూడా అయిపోయాయి. బయట ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. తడి తడిగా ఉంది, ఆరలేదు
పెద్దగా ఏం కనిపించట్లేదు అనమాట. బట్ నాకు స్టిక్కర్స్ ఇక్కడ ఎక్కడ కనిపించలేదండి. బట్ నాకు ముగ్గు పెట్టుకోవడమే ఇష్టం.
కదా. ఇంకా అమ్మయ్య రెస్ట్ తీసుకోవడానికి అనేది ఏం లేదు. ఫస్ట్ ఛానల్కి అసలు వీడియోస్ ఏం లేవు. ఇప్పుడు కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసుకొని తర్వాత ఎడిటింగ్ అయితే చేసుకొని తర్వాత లంచ్ అనేది చేసి బాబు కోసం వెళ్ళాలన్నమాట. నాకు టైం కరెక్ట్గా సరిపోతుంది. సో ఇంక ఇప్పటి నుంచి అయితే లాగ్ అయితే ఇంకా కంటిన్యూ చేయను, ఇప్పటికే లెంత్ అయితే అయిపోయి ఉంటుంది అనమాట. ఏమైనా ఒకవేళ షార్ట్స్ క్లిక్ చేస్తే క్లిక్ చేస్తాను. సో వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.